విశాఖ దక్షిణ నియోజకవర్గ కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ నామినేషన్ జనసునామీ మధ్య అట్టహాసంగా జరిగింది. కనీ విని ఎరుగని రీతిలో జనం తండోపతండాలుగా తరలివచ్చారు. ఉదయం 8 గంటలకు పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద ప్రారంభమైన rally police barracks, Chitralaya theatre road, Jagadamba మీదుగా టర్నర్ చౌల్ట్రీకి చేరుకుంది. ఉదయం నుంచే పూర్ణ మార్కెట్ వద్ద అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఈ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది. ర్యాలీ జగదాంబ కోడెల వద్దకు రాగానే కనుచూపు మీరంతా ఇసుకేస్తే రాలనంత జనం కనిపించారు. ఇక మహిళలు, వృద్ధులు ఎండను సైతం లెక్క చేయకుండా ర్యాలీ చివరి వరకు కొనసాగారు. ర్యాలీ సముద్రంలో ఉప్పొంగిన జనజాతరను తలపించింది. వాడవాడల నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ నామినేషన్ కి తరలివచ్చారు. ఈ నామినేషన్ నేపథ్యంలో వంశీ అత్యధిక మెజార్టీతో గెలుపు తథ్యమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దక్షిణ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు భారీ ర్యాలీగా తరలి రావడంతో దక్షిణ వీధులు కిక్కిరిసిపోయాయి. పూర్ణ మార్కెట్ నుంచి జగదాంబ చౌల్ట్రీ వరకు పొంగిన కిరటంలా యువత, మహిళలు కోలాహలంగా నృత్యాలు చేస్తూ కూటమికి జేజేలు కొడుతూ ర్యాలీగా చౌల్ట్రీ ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అభిమానులు ఏర్పాటు చేసిన భారీ క్రేన్ సహాయంతో వేసిన గజమాల, కేరళ మంగళ వాయిద్యాలు, కోలాటం, చిరుతలు, గరడి సాంప్రదాయ కార్యక్రమాలు డప్పులతో ఆయా ప్రాంతాల ప్రజా ప్రభంజనంతో హోరెత్తాయి. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ అభ్యర్థి భరత్, తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ, పెద్దలు బాబ్జీ, సుధాకర్, శివప్రసాద్ రెడ్డి, కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన మా వంశీని అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా మేము శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నామా. మన గుర్తు గాజు గ్లాస్ అమ్మా. మన వంశీని గుర్తు గాజు గ్లాస్. రెండు ఓట్లని గాజు గ్లాస్ ఒక ఓటేసి అసెంబ్లీకి పంపిస్తారని మా వంశీ గారిని మరీ మరీ కోరుతున్నాం. అలాగే సైకిల్ గుర్తుపై ఓటేసి భర్త గారిని అసెంబ్లీకి పంపిస్తారని మరీ మరీ కోరుతున్నాం.
నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే ఎలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతారాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీలాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సౌత్ని విశాఖపట్నంలో నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే ఎలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతరాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీలాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సౌత్ని విశాఖపట్నంలో అందరికీ నమస్కారం.
సురేష్, సురేష్, తీసిన.